హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్కి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి నా అనంత కోటి ఆత్మపూర్వక నమస్కారములు. Welcome to prakruthi 888 channel. మరి అందులో భాగంగా మనం అందమైన జీవితము అందుబాటులోనే ఉంది అని ఓషో గారి బుక్ని మనం చదువుకుంటున్నాము. అందులో అసలైన స్నేహితుడెవరు అన్న పాయింట్ గురించి చదువుకుందాము. 19వ రోజు. నాకు చాలామంది స్నేహితులున్నారు, కానీ వారిలో అసలైన స్నేహితుడెవరు అన్న ప్రశ్న మనకి ఎప్పుడూ కలుగుతుంది. మరి దయచేసి దాని గురించి కాస్త వివరముగా చెప్పగలరా అనే క్వశ్చన్ గురించి. మీరు వేసిన ప్రశ్న చాలా తప్పుగా ఉంది. అసలైన స్నేహితుడు ఎవరు అని ఎప్పుడూ అడగకండి. నేను ఎవరికి అసలైన స్నేహితుడిని అని అడగండి. ఇదే సరైన ప్రశ్న. ఇతరులు మీకు స్నేహితులు అవునా కాదా అని మీరెందుకు బాధపడతారు? A friends in need is a friend indeed అనే సామెత ఉంది. అంటే ఎవరైతే అవసరంలో మిమ్మల్ని ఆదుకుంటారో వారే అసలైన స్నేహితులు అని అర్థము. కానీ ఈ సామెతలో చాలా దురాశ దాగి ఉంది. అది అసలైన స్నేహము కాదు, అసలైన ప్రేమ కాదు. అది కేవలము స్నేహం పేరు చెప్పి మీరు ఇతరులను వాడుకోవాలని అనుకోవడమే. నిజానికి ఎవరికి వారే, అంతేకాని వాడుకునేందుకు ఎవరు ఇక్కడ ఒక మాధ్యమం కాదు. అసలైన స్నేహితుడు ఎవరో అనే దాని గురించి మీరెందుకు అంతగా బాధపడతారు? విహారయాత్రలో భాగంగా కొత్తగా పెళ్ళైన జంట సదరన్ ఫ్లోరిడాలోని స్నేక్ పార్కులోకి వెళ్ళి అంతా చూసిన తర్వాత అక్కడ పాములను అందరికీ చూపించేవాడితో, నువ్వు చాలా ప్రమాదకరమైన పని చేస్తున్నావు, ఎప్పుడైనా ఏ పామైనా నిన్ను కాటేస్తే ఏం చేస్తావు అంది ఆ అమ్మాయి ఆశ్చర్యపడుతూ. నా జేబులో ఎప్పుడూ పదునైన కత్తి ఉంటుంది. ఒకవేళ ఏ పామైనా నన్ను కరిస్తే వెంటనే పాము కరిచిన చోట కత్తితో చిన్న ఘాటు పెట్టి మొత్తం విషాన్ని పిండేస్తాను అన్నాడు అతను. ఒకవేళ ఏ పామైనా నీ కర్రపై కాటేస్తే ఏమి చేస్తావు అన్నది ఆ అమ్మాయి. అప్పుడు నా అసలైన స్నేహితుడెవరో నాకు తెలుస్తుంది అన్నాడు అతను. నేను మనుషులతో స్నేహముగా ఉన్నానా అని మీరు ప్రశ్నించాలి, లేదా అసలైన ప్రశ్న అదే. స్నేహం అంటే ఏమిటో మరి మీకు తెలుసా? ప్రేమ యొక్క అత్యున్నత రూపమే స్నేహము. ప్రేమలో ఎంతో కొంత కామము ఖచ్చితంగా ఉంటుంది, కానీ స్నేహములో అలాంటిది ఎప్పుడూ ఉండదు. స్నేహములో స్థూలంగా ఏదీ మిగలదు, అది పూర్తిగా సూక్ష్మముగా మారుతుంది. నిజమైన స్నేహములో ఇతరుల అవసరం ఉందని వారిని వాడుకోవాలని మీకు ఎప్పుడూ అనిపించదు. మీరు ఎప్పుడూ మీ స్నేహాన్ని పంచాలనే కోరుకుంటారు. ఎందుకంటే అది మీ దగ్గర చాలా ఉంది. అందుకే దానిని మీతో ఆడుతూ పాడుతూ మీ ఆనందాన్ని పంచుకునేందుకు సిద్ధంగా ఉన్నవారికి మీరు కృతజ్ఞతాపూర్వకంగా పంచాలనుకుంటారు.
కానీ మీరు వారికి చాలా పంచుతారు. అందుకే మీరు వారి నుంచి ఎలాంటి ప్రతిఫలాన్ని, కనీసం కృతజ్ఞతను కూడా ఆశించరు. ఏ స్నేహితుడు అలా ఆలోచించడు. నిజమైన స్నేహితుడు ఎప్పుడూ తన ప్రేమను అంగీకరించి తాను ప్రేమతో ఇచ్చిన దానిని స్వీకరించిన వారి పట్ల చాలా కృతజ్ఞతాభావంతో ఉంటాడు. ప్రేమ యొక్క అత్యున్నత రూపమే స్నేహము. ప్రేమలో ఎంతో కొంత కామము ఖచ్చితంగా ఉంటుంది. కానీ స్నేహములో అలాంటిది ఎప్పుడూ కూడా ఉండదు. మరి స్నేహం అనేది అంగడిలో దొరికే వస్తువు కాదు. అది దేవాలయంలో దొరికే అరుదైన వాటిలో ఒకటి. కానీ అలాంటి స్నేహం మీకు తెలియదు. దానిని మీరు నేర్చుకోవాలి. స్నేహం అనేది గొప్ప కళ. ప్రేమలో సహజమైన ప్రేరణ ఉంటుంది. స్నేహములో అలాంటిది ఉండదు. స్నేహము సచేతనత్వానికి, ప్రేమ అచేతనత్వానికి సంబంధించిన అంశాలు. మీరు ఒక స్త్రీని ప్రేమించినప్పుడు నేను ప్రేమలో పడ్డాను అంటారు. అందరూ ప్రేమలో పడినవారే, కానీ పైకి లేచిన వారు ఎవరూ లేరు. ప్రేమలో పడటం అంటే సచేతనత్వం నుంచి అచేతనత్వానికి, అంటే బుద్ధి నుంచి చిత్త వృత్తుల్లోకి జారి పడడమే. మరి మనం అనుకుంటున్న ప్రేమలో మానవత్వము కన్నా పశుత్వమే ఎక్కువగా ఉంటుంది. కానీ స్నేహము శరీర ధర్మానికి సంబంధించినది కాదు. ఎందుకంటే అందులో శరీర ధర్మానికి సంబంధించిన అంతర్మిత యాంత్రిక విధానం ఏదీ ఉండదు కాబట్టి. స్నేహము పూర్తిగా మానవత్వానికి సంబంధించినది. అందుకే ఎవరైనా స్నేహములో పైకి ఎగురుతారే కానీ కిందకు పడిపోరు. ఎందుకంటే స్నేహానికి కూడా ఆధ్యాత్మిక కోణం ఒకటి ఉంటుంది. కాబట్టి అసలైన స్నేహితులు ఎవరు అని ఎప్పుడూ అడగకండి. నేను అసలైన స్నేహితుడు నేనా అని అడగండి. ఎప్పుడు మీ స్థితి గురించి మీరు ఆలోచించుకోండి. నిజానికి మనం ఎప్పుడు ఇతరుల గురించి ఆలోచిస్తూ ఉంటాము. ఆ అమ్మాయి నన్ను నిజంగా ప్రేమిస్తుందా లేదా అని ప్రతి అబ్బాయి అడుగుతాడు. అలాగే ఆ అబ్బాయి నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడా లేదా అని ప్రతి అమ్మాయి అడుగుతుంది. కానీ మీరు ఇతరుల గురించి ఖచ్చితంగా ఎలా చెప్పగలరు? అది అసాధ్యము. ఎవరైనా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, శాశ్వతంగా ప్రేమిస్తూనే ఉంటాను అని మీతో అనేక సార్లు చెప్పినప్పటికీ మీలో ఏదో ఒకటి అనుమానం ఉంటుంది. ఎందుచేతనంటే అది నిజమో కాదో ఎలా తెలుస్తుంది? ఎవరికి తెలుస్తుంది? అయినా ఎవరైనా ఒకే విషయాన్ని అనేక సార్లు చెప్తున్నారంటే అందులో నిజం లేనట్లే. ఎందుకంటే సత్యాన్ని పదే పదే చెప్పవలసిన అవసరం లేదు. అందరూ ప్రేమలో పడినవారే కానీ పైకి లేచిన వారు ఎవరూ లేరు. ప్రేమలో పడటం అంటే సచేతనత్వం నుంచి అచేతనత్వానికి, బుద్ధి నుంచి చిత్తవృత్తుల్లోకి జారి పడటమే.
అందుకే ప్రతి ప్రజలు పూర్తి ఎరుకతో వింటున్నారా లేదా, చూస్తున్నారా లేదా అనే దానిని ఏమాత్రము పట్టించుకోకుండా సినిమాలు, టీవీ కార్యక్రమాలు చూస్తున్నప్పుడు అదే పదిగా పదే పదే ప్రకటనలు ఇస్తూనే ఉండండి. అప్పుడే వాటి ప్రభావం ప్రజల ఉపచేతన మనసుపై ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా పడుతుంది. అది ప్రకటన రంగంలో అనుభవజ్ఞులైన వారు ఉంటారు. అలాగే ప్రకటనలు అలాగే ఇస్తారు. ఉదాహరణకు కోకోకోలా, లక్స్. అందుకే అవి చాలా ప్రాచుర్యం పొందాయి. ఒక కోకోకోలాను తప్ప అమెరికా ఉత్పత్తులన్నిటికీ రష్యా నిధించింది. అందుకే కోకోకోలా అంతర్జాతీయ వస్తువైంది. ఇదే విషయాన్ని మీరు పదే పదే ప్రకటించండి. ప్రకటన రంగంలో ప్రారంభంలో కోకోకోలా అక్షరాలు స్థిరముగా ప్రకాశించే విద్యుత్ దీపాల్లా కనబడేవి. తర్వాత అవి వెలుగుతూ ఆడుతూ ఉంటే, ఆరుతూ ఉంటే మరింత ప్రభావం ఉంటుందని గుర్తించారు. ఎందుకంటే దారిన పోయే మీరు సిద్ధంగా ప్రకాశించే పదాలను కేవలం ఒక్కసారి మాత్రమే చదువుతారు. వెలుగుతూ ఆరుతూ ఉండే పదాలను మీరు కారులో వెళ్తున్నా 4-5 సార్లు చదువుతారు. అందువల్ల అది మీ మనసులో మరింత లోతుగా నాటుకుని త్వరగా మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. అందుకే ఇంతవరకు మతాలన్నీ మీకు మూఢ నమ్మకాలను పదే పదే బోధిస్తూ మనుగడ సాధించాయి. మరి అన్ని దుఃఖాలకు యూదులే కారణమని హిట్లర్ 2 దశాబ్దాల పాటు నిరంతరాయంగా చెప్తూ వచ్చాడు. అనేక ప్రఖ్యాత తత్వవేత్తలకు పురిటి గడ్డ అయిన జర్మనీ లాంటి తెలివైన దేశం కూడా హిట్లర్ మాటలు నమ్మడం మొదలుపెట్టింది. అలాగే ఈ శతాబ్దంలో జర్మనీ అందించిన ప్రఖ్యాత తత్వవేత్త మార్టిన్ హెడ్డర్ పరమ మూర్ఖుడు, పిచ్చివాడైన హిట్లర్ చెప్పేది నిజమని నమ్మి అతన్ని సమర్థించాడు. ఇక సామాన్యుల సంగతి చెప్పేదేముంది? ఇతరుల గురించి ప్రశ్నించకుండా మీ గురించి ప్రశ్నించండి. ఎందుకంటే ఇతరుల గురించి ఖచ్చితంగా చెప్పడము అసంభవము. అలాంటి అవసరము కూడా లేదు. ఇతరులు చంచల మనస్తత్వముతో ఉండవచ్చు. ఈ క్షణములో వారు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉండవచ్చు, మరుక్షణములో వారు మిమ్మల్ని ప్రేమించకపోవచ్చు. అక్కడ ఎలాంటి వాగ్దానాలు ఉండవు. అలాంటప్పుడు మీరు ఇతరుల గురించి ఖచ్చితంగా ఎలా చెప్పగలరు? మరి మరుక్షణం ఈ క్షణం నుంచే పుడుతుంది. అది మరింత నాణ్యతతో చాలా ఉన్నతంగా ఉంటుంది. అందుకే అది పరిమళాన్ని ఉన్నత శిఖరాలపై కూడా ప్రసరిస్తుంది. దాని గురించి మీరు ఆలోచించక్కర్లేదు. ప్రతి క్షణంలో చాలా గాఢమైన స్నేహంలో జీవించండి. స్నేహం అనేది ప్రత్యేకించి ఏ ఒక్కరికో పరిమితమై ఉండవలసిన పని లేదు. అది కుళ్ళిన ఆలోచనే. కాబట్టి అందరితో స్నేహపూర్వకంగా ఉండండి. స్నేహ బంధాన్ని సృష్టించడానికి బదులు స్నేహతత్వాన్ని సృష్టించండి. మీ ఉనికిని స్నేహతత్వ వాతావరణంలో నింపండి.
మీ చెంతకు చేరిన వారందరితో మీరు స్నేహపూర్వకంగా ఉంటారు. మొత్తం సృష్టి అంతా కూడా స్నేహతత్వముతో నిండిపోవాలి. మీరు మీ అస్తిత్వంలో స్నేహంగా ఉంటే అది మీకు వెయ్యింతల స్నేహాన్ని ఇస్తుంది. మీరు ఈ అస్తిత్వంలోకి రాళ్ళు విసిరితే రాళ్ళే వస్తాయి, పువ్వులు విసిరితే పువ్వులే వస్తాయి. మరి జీవితం అద్దము లాంటిది, అది దేన్నైనా ప్రతిబింబిస్తుంది. దానితో స్నేహముగా ఉంటే అది కూడా తన స్నేహాన్ని ప్రతిబింబిస్తుంది. మీరు కుక్కతో స్నేహం చేస్తే అది కూడా ఎంతో స్నేహంగా ఉంటుంది. మీరు చెట్లతో స్నేహం చేస్తే అవి కూడా చాలా స్నేహంగా ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి స్నేహతత్వములో గొప్ప గొప్ప ప్రయోగాలు చేసేందుకు ప్రయత్నించండి. ముందుగా మీరు ఒక గులాబీ పొదతో స్నేహం చేయడం ప్రారంభించండి. మెల్లమెల్లగా అద్భుతాలు జరగడం మీరే చూస్తారు. ఎంతవరకు మనిషి ఎప్పుడూ చెట్లతో స్నేహంగా లేడు. అవి మనిషిని చూడగానే భయపడతాయి. ఒక చెట్టును మీరు గొడ్డలతో నరికేందుకు వచ్చిన వెంటనే అది భయంతో వణికిపోతుంది. మరి శాస్త్రజ్ఞులు కూడా చెట్ల అనుభూతులను చాలా చిత్రాలుగా కాగితం ముద్రించి ఆధ్యాత్మిక పరికరాలపై కార్డియోగ్రఫీ ఇచ్చిన ఆధారాలపై నిరూపించారు. ఆ రేఖాచిత్రాలు చెట్లు తన మిత్రుడిని చూసినప్పుడు ఆనందంతో నాట్యము చేస్తున్నట్లుగా, తోటమాలిని చూసినప్పుడు భయంతో ముడుచుకుపోయినట్లుగా ఉంటాయి. మీరెప్పుడు హలో బాగున్నావా అని చెట్లతో అన్నారా? ఒకసారి అని చూడండి. అప్పుడు ఆ చెట్టు కూడా తన భాషలో మీతో హలో అంటుంది. అప్పుడు మీరు ఆశ్చర్యపోతారు. ఒక చెట్టును ప్రేమతో కౌగిలించుకోండి. మీకున్నట్లు ఆ చెట్లకు కూడా చేతులు లేకపోయినా ఏదో ఒక రోజు తన పులకింతను మీకు ఖచ్చితంగా తెలుపుతుంది. అలా చెట్లు వాటి తీరులో తమ ఆనందాన్ని, దుఃఖాన్ని, భయాన్ని, కోపతాపాలను మీకు తెలిసేలా వ్యక్తీకరిస్తాయి. మొత్తము అస్తిత్వమంతా చాలా సున్నితమైంది. నేను అస్తిత్వమే దేవుడు అని చెప్పడంలో అర్థం లేదు. కాబట్టి ఎప్పుడూ అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉండండి. ఇతరులు మీతో స్నేహంగా ఉంటున్నారా లేదా అని మీరు ఎప్పుడూ చింతించకండి. అలా చింతిస్తే అది పూర్తిగా వ్యాపారమే అవుతుంది. మీరెందుకు బాధపడాలి? ఈ మొత్తము అస్తిత్వాన్ని మీ స్నేహితుడిగా మీరెందుకు మార్చకూడదు? అది గొప్ప సామ్రాజ్యాన్ని మీరు ఎందుకు కోల్పోవాలి? అంత గొప్ప సామ్రాజ్యాన్ని మీరెందుకు కోల్పోవాలి? అన్నిటితోని కూడా ప్రేమతో ఉండండి, ప్రేమను పొందండి, ప్రేమను ఇవ్వండి అని ఇక్కడ మనకి అద్భుతంగా చెప్తున్నారు ఓషో గారు. Thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ రేపు చదువుకుందాం.